ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన జీవితంలో కొన్ని అశుభ కార్యాలకి వెళ్ళవలసి వస్తుంది. అంటే ఎవరైనా కాలం చెల్లారనుకోండి, మనకు కబురు వస్తుంది. కబురు అంటే కాలం చెల్లిన వాళ్ళకి వచ్చేది కబురు అని అంటారు. అయితే మన శుభకార్యాలకి పాకపోయినా పర్వాలేదు, కానీ అశుభకార్యాలకు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే మంచి సంతోషం అనేది ఎలా ఉన్నా జరిగిపోతుంది, కానీ అలాంటి అశుభకార్యాలకి ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడికి వెళ్తే ఏదో అవుతుందనో, ఏదో అయిపోతుందనో, మనకేదో జరుగుతుందనో అనే అపోహలు దయచేసి పెట్టుకోరాదు. పుట్టినవారు గిట్టక తప్పదు. మన చావు పుట్టుక రెండు ముడిపడిపోయి ఉంటాయి. కనుక ఎవరైనా మనకు బంధువులు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎప్పుడైనా కాలక్రమేణా కాలంలో కాలగర్భంలో కలిసిన తర్వాత మనం వెళ్ళాలి. అయితే మనం వెళ్ళినప్పుడు, మనం ఇంటికి వచ్చేటప్పుడు ఏమి చెయ్యాలి అని అంటే, వీలున్నంత వరకు మీరు ఏ బట్టలైతే వేసుకొని వెళ్ళారో ఆ బట్టలు బయటే వదిలేసి మీరు తలస్నానం చెయ్యాలి. ఈ స్నానం ఎలా చెయ్యాలి అంటే, మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడే, లేదు కొంచెం ముందుగానైనా పర్వాలేదు, కొంచెం గరిక తెచ్చుకోండి. ఈ గరిక తెచ్చుకొని మనం స్నానం చేసే బకెట్లో మీరు వాటర్ పట్టుకున్న తర్వాత, అది కూల్ వాటర్ కానీ హాట్ వాటర్ కానీ ఏమైనా పర్వాలేదు సుమా, ఆ వాటర్లో మీరు గరిక కొద్దిగా అందులో వేసి మీరు తలస్నానం చెయ్యాలి. అందులో ఇంకేమీ వేయరాదు. ఓ పువ్వు కానీ, కల్లుప్పు కానీ, పసుపు కానీ ఇంకా ఏమీ దయచేసి వేయరాదు. ఆ స్నానానికి గరిక మాత్రమే వేయాలి. ఒక్కో స్నానానికి ఒక్కో బలం ఉంటుంది, ఒక్కో స్నానానికి ఒక్కో శాస్త్ర పరిమాణంలో ఒక్కోటి చెప్పబడింది. మనం అశుభకార్యానికి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు మనం చేసే స్నానంలో ఖచ్చితంగా గరిక వేసుకొని స్నానం చేస్తే మనకు అక్కడికి వెళ్ళిన ఫలితం పోతుంది. మశానానికి కావచ్చు, వైకుంఠ రథానికి కావచ్చు, వాళ్ళ ఇంటి ఆవరణానికి కావచ్చు. మనం వెళ్ళింది అశుభకార్యానికే కదా. ఆ అశుభకార్యానికి వెళ్ళినప్పుడు మనం ఇంటికి వచ్చినప్పుడు మనం ఏమి చెయ్యాలి అని అంటే, ఇంట్లో అంటే బయట, మన ఇంటి లోపలికి కాకుండా ఇంటి బయట మనకి ఏదైనా బాత్రూమ్ ఉంటే మనం స్నానం చేసేటప్పుడు తలస్నానం ఖచ్చితంగా చేయాలి. తలస్నానం చేసేటప్పుడు ఆ వాటర్లో కొద్దిగా గరికేసుకొని తలస్నానం చేసి వేరే బట్టలు ధరించి వచ్చి ఇంట్లో మనం కొంచెం తులసి నీళ్ళు చల్లుకుంటే మంచిది, చాలా మంచిది. ఒకవేళ మాకు ఇంటి లోపలికి వచ్చే ఛాన్స్ లేదు గురువుగారు, మాలా అపార్ట్మెంట్లో ఉన్నారు, ఇక్కడ బయట స్నానం చేయడానికి కుదరదు కదా, అయినా పర్వాలేదు. వీలుంటే కొంచెం బయట బాల్కనీలో కొంచెం కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి మీరు స్నానం చేసేటప్పుడు గరిక కొద్దిగా వాటర్లు వేసుకుని తలస్నానం చేస్తే అంతటితో పోతుంది. లేదు అవకాశం ఉన్నవాళ్ళు నదిలో చేస్తున్నారు, నదిలో చేస్తే అసలు గరిక వేయాల్సిన అవసరం లేదు. పారే నీళ్ళలో కాలువలో చేస్తే గరిక వేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక బౌల్లో మనం వాటర్ పట్టుకొని, అది ఓ బకెట్లో కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, స్నానం చేసేటప్పుడు మాత్రమే మనం ఇంటికి వచ్చి స్నానం చేయాలి అని అనుకున్నప్పుడు కాస్త గరిక వేసుకొని తల స్నానం చేస్తే ఆ దోషం అంతటితో పోతుంది. అది దోషం అని కూడా అనరు, అక్కడికి వెళ్ళిన దాని వలన కొన్ని ఉంటాయి, అలా చేస్తే అది అంతటితో పోతుంది. కనుక ఎవరైనా అశుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడు గరికి వేసుకుని స్నానం చేస్తే అంతటితో అది పోతుంది. కృష్ణార్పణం.